దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి పూర్తి స్థాయి గేవా కలర్ చిత్రం ఆలీబాబా నలభై దొంగలు పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి తొమ్మిదిన విడుదలయ్యింది. ఈ చిత్రం అదే పేరుతో అంతకు నెల ముందు విడుదలై సంచలన విజయం సాధించిన తమిళ చిత్రంకి డబ్బింగ్. నిర్మాణ సంస్థ మోడరన్ థియేటర్స్, నిర్మాత దర్శకుడు టిఆర్ సుందరం. అరేబియన్ జానపద కథ ఆధారంగా అల్లుకున్న పంతొమ్మిది వందల యాభై నాలుగులో వచ్చిన హిందీ సినిమా కథ ఈ సినిమాకి ఆధారం. అనగనగా బాగ్దాద్ నగరంలో కాసిం ఖాన్, ఆలీబాబా అనే ఇద్దరు అన్నదమ్ములున్నారు. సలీమా అనే ధనవంతురాలిని పెళ్లాడి కాసిం ఖాన్ అపర కుబేరుడయ్యాడు. వదినగారి తిరస్కారానికి గురైన ఆలీబాబా అడవిలో కట్టెలు కొట్టుకుని జీవిస్తుంటాడు. మార్జియానా అనే నర్తకిని కాసిం ఖాన్ అనుచరుడు షేర్ఖాన్ నుంచి రక్షిస్తాడు ఆలీబాబా. మార్జియానా ఆలీబాబా ఇంట్లోనే నివసిస్తుంది. ఒకరోజు అడవిలో దొంగల గుహ రహస్యం తెలుసుకున్న ఆలీబాబా అందులోని సంపదనంతా తెచ్చుకుని రాత్రికి రాత్రి ఐశ్వర్యవంతుడవుతాడు. ఇది సహించలేని అన్నయ్య కాసిం ఖాన్ ఆలీబాబా నుంచి ఆ గుహ రహస్యం తెలుసుకుని లోపలికి వెళతాడు కాని బయటకు రాలేకపోతాడు. దొంగల నాయకుడు కాసిం ఖాన్ని గుహలోనే చంపేస్తాడు. ఆలీబాబా తన అన్నయ్య శవాన్ని గుహనుంచి తీసుకొస్తాడు. దీనికంతటికీ ఆలీబాబానే కారణమని తెలుసుకున్న దొంగల నాయకుడు మరొక ముప్పై తొమ్మిది మంది దొంగల్ని పీపాల్లో దాచి ఆలీబాబా ఇంటికి తీసుకెళ్తాడు. ఆ దొంగల నాయకుణ్ణి చూసిన మార్జియానా అతడు తన కుటుంబ నాశనానికి కారణం అని గ్రహిస్తుంది. ఆలీబాబా మార్జియానాలు ఆ నలభై మంది దొంగల్ని ఎలా మట్టుబెట్టారు అనేది మిగతా కథ. తెలుగు వర్షన్కి మాటలు ఆరుద్ర రాస్తే పాటల్ని ఆరుద్ర తోలేటి రాశారు. సంగీతం సుసర్ల దక్షిణామూర్తి. అందంలో పందెం వేస్తా అందర్నీ ఓడిస్తా అనే పాట ఆ రోజుల్లో మంచి ప్రజాదరణ పొందింది. ఈ చిత్రంలో ఆలీబాబాగా ఎంజీఆర్, మార్జియానాగా భానుమతి, ఆలీబాబా అన్నయ్య కాసిం ఖాన్గా ఎంజీఆర్ నిజజీవితపు అన్నయ్య ఎంజీ చక్రపాణి, ఆయన భార్య సలీమాగా జయలలిత పిన్ని విద్యావతి నటించారు. మరికొన్ని పాత్రల్లో ఎంవి రాజం, సుశీల, సారంగపాణి, తంగవేలు మొదలైన వారు కనిపిస్తారు. సలాం బాబూ సలాం అనే పాటకు డాన్స్ చేసింది వహీదా రెహమాన్. ఈ డబ్బింగ్ చిత్రం కూడా మంచి ప్రేక్షకాదరణ పొందింది.